రష్యా కొత్తగా ఒరెష్నిక్ అనే క్షిపణిని ఉక్రెయిన్పై ప్రయోగించింది. మరింతకీ ఏంటిది? రష్యా మాత్రం దీన్ని చాలా భయంకరమైన కొత్త ఆయుధంగా ప్రచారం చేస్తోంది. సరే, ఈ ప్రచారాన్ని పక్కన పెట్టి అసలిది ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఒరెష్నిక్ వెనకున్న అస్సలు టెక్నాలజీ ఈ బస్ అనమాట. సో ఒక క్షిపణి దీని స్పేస్లోకి లాంచ్ చేస్తుంది. ఆ తర్వాత ఈ బస్ విడిపోయి తన పని మొదలుపెడుతుంది.
అంటే ఒకే ఒక్క మిసైల్తో చాలా టార్గెట్లపై ఖచ్చితంగా దాడులు చేయగలదనమాట.
ఇటీవల జరిగిన దాడిలో ఈ బస్లో ఆరు వార్హెడ్లు ఉన్నట్టు తెలుస్తోంది.
ఇక్కడే ఉంది అస్సలు విషయం. ప్రతి వార్హెడ్లోనూ ఆరు చిన్న ఆయుధాలుంటాయి. అంటే మొత్తం ముప్పై ఆరు ఇంపాక్ట్స్.
అయితే ఈ టెక్నాలజీ అంతా విప్లవాత్మకమైనదా? నిజంగా కొత్తదా?
నిజానికి బస్ సిస్టమ్ కొత్తదేం కాదు, పాత టెక్నాలజీనే. కానీ దాన్ని సాంప్రదాయ ఆయుధాలతో వాడటమే ఇక్కడ కొత్త విషయం.
సో ఇది కొత్త ఆవిష్కరణ కాదు, కేవలం పాత టెక్నాలజీలని కొత్తగా కలిపారు అంతే.
ఇక దీని వేగం విషయానికొస్తే కొన్ని లెక్కలు చూద్దాం. ఒరెష్నిక్ చాలా వేగంగా వెళ్తుంది. కానీ ఒక సాధారణ ఐసీబీఎం దీనికి రెట్టింపు స్పీడ్తో వెళ్ళగలదు.
అంటే ఇదొక కొత్త సామర్థ్యమే, కానీ యుద్ధం గతిని మార్చేసే అంత పెద్ద విషయం మాత్రం కాదు.
ఒక చివరి ప్రశ్న. ఆయుధం నిజంగా అంత పవర్ఫుల్ అయితే దాని గురించి ఇన్ని ప్రెస్ కాన్ఫరెన్సులెందుకు?